నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ తెలంగాణ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మరీ ముఖ్యంగా ఇప్పటికే బీఆర్ఎస్ చెందినటువంటి కీలక నేతలు ఇప్పటికే కారు దిగి హస్తం పార్టీకి చేరిపోతుండడంతో తెలంగాణ రాజకీయాలు కాస్త ఇవాళ హీట్ ఎక్కినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ నుంచి 12 మంది, బీజేపీ నుంచి 8 మంది తమతో టచ్లో ఉన్నారంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు ఈ వాతావరణాన్ని మరింత వేడెక్కించాయి పొలిటికల్గా. ఈ సమయంలో తెలంగాణ టీడీపీ నేత నందమూరి సుహాసిని రేవంత్ రెడ్డిని కలిశారు. ఇప్పుడు ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా అవుతున్నారు. అయితే లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సందర్భంగా తెలంగాణ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి కీలక పరిణామాల సరసన మరో ఆసక్తికర పరిణామం అని చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో భాగంగానే నందమూరి సుహాసిని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి సమక్షంలోనే రేవంత్ రెడ్డిని కలిసినటువంటి సుహాసిని ఆయనకు పుష్పగుచ్చం ఇచ్చి మర్యాదపూర్వకంగా కలిశారని చెప్తున్నారు. అయితే ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్లో చేరికలు ఏ స్థాయిలో ఉన్నాయనేది మాత్రం అందరికీ పొలిటికల్గా తెలిసిన విషయమే. అయితే ఇక బీఆర్ఎస్ నుంచి ఊహించినటువంటి వ్యక్తులు సైతం హస్తం పార్టీకి చేరుతున్నారు. చర్చకు వస్తోంది, ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది. అయితే ఈ సమయంలో అనూహ్యంగా టీడీపీ నేత సుహాసిని, నందమూరి సుహాసిని రేవంత్ను కలవడం కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే కాంగ్రెస్లో చేరాలని ఫిక్స్ అయిన తర్వాతే ఈ భేటీ జరిగిందనే చర్చ ప్రధానంగా రాజకీయ వర్గాల్లో మొదలైంది. అయితే ఈ సందర్భంగా ఆమెను జిహెచ్ఎంసీ ఎన్నికల బరిలో దింపి కీలక పదవి ఇవ్వాలని కూడా భావిస్తున్నారనే ప్రచారం ప్రధానంగా జరుగుతోంది. ఇదే సమయంలో రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో ఆమె తోటి కొంత ప్రచారం చేయించుకోవాలని కూడా కొంత రేవంత్ రెడ్డి ఫిక్స్ అయినట్టుగా కూడా కొంత వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఫలితంగా కూకట్పల్లి, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్ పరిధిలో ఓటర్లను ప్రభావితం చేయడానికి ఉపయోగపడుతుందనే అంచనా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ, మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే 2018 ఎన్నికల్లో టీడీపీ తరఫున కూకట్పల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి నందమూరి సుహాసిని 70,000 ఓట్ల పైచిలకు ఓట్లు సంపాదించుకున్నటువంటి సంగతి కూడా మనకు తెలిసింది. అయితే ఈ క్రమంలో తెలంగాణలో టీడీపీ మొత్తం షట్టర్ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినటువంటి సందర్భంగా ఇప్పుడు ఆమె రేవంత్ రెడ్డితో భేటీ అవ్వటం, రాజకీయాలపైన ఎంతో ఆసక్తి ఉన్నటువంటి సుహాసిని కాంగ్రెస్ వైపు కదిలారని కూడా కొంత చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ భేటీ గల కారణాలకు సంబంధించి మాత్రం సమాచారం మొత్తం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అయినప్పటికీ కూడా కొంత ప్రచారం, ఊహాగానాలు అయితే జోరందుకున్నాయి. ఆమె మర్యాదపూర్వకంగా కలిసినప్పటికీ కూడా కొంత రాజకీయ లబ్ధి కోసమే కలిసి ఉండొచ్చు. రాజకీయ పదవి ఏమన్నా రేవంత్ రెడ్డి సుహాసినికి ఆఫర్ చేశారా? జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాదు, లేకుంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంట్ ఎన్నికల్లో ఏమన్నా కొంత క్యాంపెయిన్ చేసే అవకాశం ఉంటుందా? స్టార్ క్యాంపెయినర్గా ఏమన్నా వాడుకునే అవకాశాలు ఉన్నాయా జిహెచ్ఎంసీ లిమిట్లో? ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో కొంత జిహెచ్ఎంసీ లిమిట్స్లోనే కొంత ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే రూరల్ ఆల్రెడీ కొంత కాంగ్రెస్ పార్టీకి సెట్ బ్యాక్గా ఉంది. అది ఇవాళ కొంత అర్బన్ ఓటింగ్ కొంత రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగానే సుహాసినిని ఏమన్నా ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్గా వాడుకునే అవకాశాలు ఉన్నాయా అనే చర్చ ప్రధానంగా వినిపిస్తోంది. మరి అదే నిజమైతే ఖచ్చితంగా సుహాసిని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసే అవకాశాలు లేకపోలేదు. లేదు అంటే మాత్రం ఖచ్చితంగా నందమూరి కుటుంబం నుంచి ఆమె ఉన్నారు కాబట్టి ఆమె కొంత మర్యాదపూర్వకంగా కలిశారని మాత్రం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. సో నందమూరి సుహాసిని రేవంత్ రెడ్డి భేటీ తర్వాత నిజంగానే రేవంత్ రెడ్డి నందమూరి సుహాసిని కీలక పదవి ఆఫర్ చేసుంటారా, లేదంటే ఆమె మర్యాదపూర్వకంగానే కలిశారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.